ఎవరు మోసుకొని వచ్చారే బియ్యం మీరు?
ఏం చేస్తానయ్యా?
ఆ, అప్పుడు ఇంటికాడికి వచ్చేది మేలు ఉండేదిలే.
మేలు అది ఇప్పుడు ఇంటికాడ
ఆ, బండి మేలా మీకు?
నువ్వు రావద్దు. బండి మేలు.
బండి మేలు కదా. ఆ.
ఏంటి ఏంటి ఎంత తీసుకున్నాడు బియ్యం? బియ్యం ఎంతకి ఇచ్చాడు? ఎంత తీసుకున్నాడు? ఎన్ని ఎన్ని కేజీలు మీకు వచ్చేది? పదిహేను కేజీలు.
నాకా నాకు ఐదు కేజీలు.
పదిహేను కేజీలు. మీ అమ్మ మీ అమ్మాయి పది కేజీలు, మొత్తం పదిహేను కేజీలు. ఎంత ఇచ్చారు డబ్బులు మీ అమ్మాయికి? నీకేం మొత్తం నీకేం పందారు తీసుకోలేదా?
ఇస్తే ఇక పంజాబ్ పొట్లం ఇచ్చారు.
పద్నాలుగు ఇచ్చారు, పద్నాలుగు కూడా డబ్బులు ఇచ్చారు.
ఒకటే ఇచ్చారు.
అదే వచ్చే నెల.
అదే ఇరవై కేజీలు రెండు వందలు, రెండు వందలు ఏంటి? ఇరవై కేజీలే మీకు వచ్చేది.
పది కేజీలు వంద పది రూపాయలు లెక్క.
పది రూపాయలు లెక్క. ఎంత లెక్క? పది రూపాయలు లెక్క.
ఏ?
నెల ఎంత వచ్చినాయి అని. ఏ ఏ మీకు ఇచ్చిన డబ్బులు అయ్యి ఎంత ఇచ్చిండు?
నూట యాభై ఇచ్చి నూట అరవై ఇచ్చిండు.
ఇవి
ఇరవై ఇరవై కనపడతా.
ఇప్పుడు అప్పుడు బియ్యాలు ఇంటికి వచ్చి ఇచ్చేసేవారండి, ఏ బాధ లేదు. ఇప్పుడు ఇంటి షాపుల దగ్గరికి వెళ్ళాలంటే నిలబడాలంటే బియ్యం అంటే పదిహేనో తారీఖు అయితే పదో తారీఖు అయితే బంద్ చేసేస్తారట, ఇంకెవరట. అలాగే ఇంటి దగ్గర మాకు టెన్షన్ వచ్చేది కదా, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా. ఇక్కడ లైన్ చూస్తే ఎక్కువ ఉంటున్నాయి. అప్పుడు ఇచ్చినప్పుడే బాగుండేది, ఇంటింటికి తెచ్చి ఇచ్చేసేవారు. మరి ఇప్పుడు మార్చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు, బియ్యం నెల దాకా ఇరవై తారీఖు దాకా ఇస్తారంటే ఇవ్వరట, పదిహేను తారీఖు దాకా ఇస్తాం, అయ్యి బియ్యం ఉంటే ఇస్తాం లేకపోతే లేదు అంటున్నారు. ఇది పరిస్థితి. ప్రభుత్వం ఎలాగ ఆడమంటే మేము అలాగ ఆడాలి. అది ప్రజలకి కోసం ఎవరు ఆలోచించట్లేదు.
మీకు బండి మీద ఇస్తేనే బాగుందంటారా?
బండి మీద ఇస్తేనే బాగుంది కదండి, మేము ఎప్పుడు వచ్చినా ఇచ్చేసేవారు, మన ఇంటి ముందుకు వచ్చేది. ఎక్కడ పనులకి వెళ్ళా పాటలకి వెళ్ళా ఎక్కడ కష్టపడుకున్నా మన ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చేసేవారు. ఇప్పుడు మనం ఇంటింటికి ఎక్కడికి వెళ్ళాలన్నా పనులు మానేసుకోవాలి. ఇప్పుడు పనులు మానుకొని పడిగాపులు కాయాలి. ఇక్కడ ప్రభుత్వం అలా చేస్తుంది. ఈ డిపో వాళ్ళకి ఇప్పుడు లాభం, వీళ్ళకి మంచి ఇది ఇచ్చిన మాకు అలాగే ఇస్తేనే బాగుంది, బండ్ల మీద ఇచ్చిందే బాగుంది.
ఇన్నేళ్ళు మాకు రేషన్ వ్యాన్ ఉంది కాబట్టి ఇంటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు కాబట్టి మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉంది. ఇప్పుడు ఇప్పుడు రేషన్ వ్యాన్స్ క్యాన్సిల్ చేస్తే మేము చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్, అమ్మా నాన్న పెద్దవాళ్ళు, నా తరఫున ఎవరైనా రేషన్ తీసుకునే వాళ్ళు లేరు. ఇలా మీరు రేషన్ వ్యాన్స్ క్యాన్సిల్ చేస్తే మా లాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతాము. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో వాళ్ళకి ఎలా చేస్తున్నారు, బట్ మా లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఒకసారి ఆలోచించండి.
నుంచి వ్యాన్లు రావట్లా.
ఉమ్.
వచ్చే నెల నుంచి మాత్రం కంపల్సరీగా డిపోలకెళ్ళి తీసుకోవాలంట.
ఉమ్.
ఈ వ్యాన్లు రావటం వల్ల మీకు ఉపయోగం ఉందా? డిపోలకెళ్ళి తీసుకోవటం వల్ల ఉపయోగం?
మా ఇంటి ముందుకు యాన్ రావడమే మాకు మంచిది.
ఆ, మరి ఆయన నాదెండ్ల మనోహర్ గారు ఏమంటున్నారంటే, ప్రతి సందులో ప్రతి దగ్గర ఆగట్లేదు, ఏదో సందు మూల మీద ఎక్కడో ఆపి ఇస్తున్నారు అనేసి అంటున్నారు.
ఆ, ఆ.
దాని ఉమ్.
అదంతా పొగ, అది ఇప్పుడు అల్లాడిపోతున్నారు జనం. రావట్లేదు అనే దానికి ఇప్పుడు బాధపడుతున్నారు.
ఆ, అదేనమ్మా. అంటే మీకు ప్రతి ఇంటికి పదిళ్ళకి కలిపి ఒక వ్యాన్ ఆగుతుందా లేదా, లేకుంటే వ్యాన్ చివర్లో ఆగి అట్లా ఇస్తున్నారా?
ఆ. లేదు లేదు, ఆ చివరకు ఆగుతుంది, ఈ చివరకు ఆగుతుంది, మధ్యలో ఆగుతుంది.
మీకు కంపల్సరీగా ఆగుతుంది, ఒక రోడ్లో ఆగుతుంది.
ఒక రోడ్లో ఒక రోడ్లో ఆ చివరన ఈ చివరన మధ్యలో ఆగుతుంది.
ఖచ్చి ఓకే. ప్రతి వాళ్ళు తీసుకుంటున్నారు.
ఆ, తీసుకుంటున్నారు.
లేకపోయినా కూడా రెండో రోజో మూడో రోజో వే- వేరే దగ్గర సందులో ఉన్నా కూడా మీరు తీసుకున్నారు తీసుకుంటున్నారు.
ఆ, పెట్టిన వచ్చి తీసుకుంటున్నారు. అవును,
సో మీకు ఇక్కడ కా- దగ్గరగా ఉందా లేకుంటే డిపో నుంచి తెచ్చుకుంటాం దగ్గర?
మాకు డిపో అంటేనే బాధగా ఉంది.
ఉమ్,
మాకు ఇలా వస్తేనే బాగుంది, మాకు అలవాటు పడ్డాం అన్నమాట.
బాగుంది.
బాగుంది.
ఆ, మీకు అంటే పెద్దోళ్ళు ముసలోళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా ఉంది?
ఆ, ఉన్నారు. ఆ.
ఉపయోగంగా ఉందంటారా లేదంటారా?
అంటే నేను పెద్దాన్నే కదా, అరవై ఏళ్ళు వచ్చింది.
అదేలే. ఉమ్, అదేలే.
ఆడికి వెళ్ళాలంటే కష్టమే కదా, అంత దూరం వెళ్ళాలంటే.
ఆ, ఉమ్,
ఒకళ్ళ గురించి మనకు అనవసరం. నా దృష్టి నేను చెబుతున్నాను. పెద్ద అందరూ కూడా చాలా ఇప్పుడు రాదనేసరికి అందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు మీరు అలా వెళ్ళి అందరినీ అడగండి, నన్ను అడిగినట్టు అందరిని అడగండి.
ఓకే
నాకు మాత్రం మా మా బజార్కి వస్తేనే నాకు బాగుంది. మీరందరికీ బాగానే ఇస్తున్నారు.
ఓకే thanks అమ్మ.
ఆ, అవును.
మన ఆర్మీ ఎక్కడుంది? మేం కూడా ఒక ఆర్మీని తీసుకురావడానికి బయలుదేరాం.
ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు.
ఎసెన్షియల్ కమాడిటీస్ చేరవేసేదానికి, డోర్ టు డోర్ ఇవ్వడానికి అవి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ మేము అసెస్ చేశాం. ఇంటింటికి సరుకులు ఇస్తే బెటరా లేకపోతే ఫేర్ ప్రైస్ షాపులో పెడితే బెటరా అని అడిగితే డెబ్బై ఐదు శాతం ఇంటింటికి ఇవ్వాలని కోరుతున్నారు. కొంత వ్యయ ప్రయాసాలతో కూడిన పనైనా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.
ఈరోజు ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి. ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మనకు నిత్యావసర వస్తువులన్నీ ఇస్తున్నాం. వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర రెండు వేల కోట్ల రూపాయల పైన అప్పులు చేసి MDU అని పేరు పెట్టి ఏదో ఇంటింటికి రేషన్ ఇస్తామని వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వచ్చి రోడ్డు మీద నిలబడుకొని అందరినీ పరిగెత్తరమ్మని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఎవరు అడిగారని చెప్పి అడుగుతున్నాను. అవసరమైతే మీకు చేతనైతే దివ్యాంగులుంటారు, వృద్ధులుంటారు, వాళ్ళ ఇండ్లకు మనమే పోయి తీసుకుపోయి ఇద్దాం, డోర్ డెలివరీ ఇద్దాం. వాళ్ళు ఇంట్లో ఎప్పుడుంటారో కనుక్కొని అప్పుడే ఇద్దాం. అందుకే ఈ నెల ఫస్ట్ నుంచి నూతన విధానాన్ని ఏదైతే దుకాణాల ద్వారానే మీకు రేషన్ ఇప్పించే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. దీనివల్ల మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. రేపటి నుంచి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. ఎవరైతే తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇండ్లకు మాత్రం నేరుగా డోర్ డెలివరీ ఇప్పించే విధానాన్ని కూడా ఏర్పాటు చేశాం. దివ్యాంగులు ఉంటారు, మీ ఇంటికి వస్తుంది. వృద్ధులుంటారు, మీ ఇంటికి వస్తుంది. అలాంటి ప్రోగ్రెసివ్ పాలసీలు కావాలి కానీ డబ్బులు కొట్టేసి జోబులు కొట్టేసే పనులు చేయకూడదు. దీంట్లో ఏం చేశారు తెలుసా? మీరు గుర్తుపెట్టుకోవాలి. పేరు డోర్ డెలివరీ వాహనాలు. ఈ వాహనాల్లో బియ్యం తీసుకుపోవడం, రోడ్డు మీదనే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా బియ్యం తీసుకొని నేరుగా
ఇరవై కేజీలు రెండు వందలు. రెండు వందలు ఏంటి? ఇరవై కేజీలే మీకు వచ్చేది.
పది కేజీలు వంద పది రూపాయలు లెక్క.
పది రూపాయలు లెక్క. ఎంత లెక్క? పది రూపాయలు లెక్క.
ఏ?
నెల ఎంత వచ్చినాయి అని మొత్తం పదిహేను కేజీలు. ఎంత ఇచ్చారు డబ్బులు మీ అమ్మాయికి? నీకేం మొత్తం నీకేం పందారు తీసుకోలేదా?
ఇస్తే ఇక పంజాబ్ పొట్లం ఇచ్చారు,
పద్నాలుగు ఇచ్చారు, పద్నాలుగు కూడా డబ్బులు ఇచ్చారు.
ఒకటే ఇచ్చారు.
అదే.
కాకినాడ పోర్టుకు వస్తుంది. ఎంత కరుడు కట్టిపోయారంటే ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు. రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు, ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు, మాఫియాలుగా తయారైపోయారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు అన్ని తెలుసుకుని చెప్పడంలో ఇక్కడ వాళ్ళ కొవ్వు ఎంత ఉందంటే నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా, మాఫియాలు జాగ్రత్తగా ఉండండి, ఎవ్వడు మిమ్మల్ని కాపాడలేడు. మీ పని మీరు చేయండి. అవసరమైతే మా వాళ్ళకు రైస్ వద్దనుకుంటే నేను వాళ్ళకి కావాలి డబ్బులే కావాలని డీబీటీ కింద వేస్తా, మీ అకౌంట్లో వేస్తా. ఆ దుకాణంలో మీకు నచ్చిన నిత్యావసర వస్తువులు మీరు కొనుక్కోవచ్చు. కావాలంటే బియ్యం కొనుక్కోండి, లేకపోతే ఇంకొక పక్కన పోతే మీకు కావాలంటే చక్కెర కొనుక్కోండి, తెను బండారాలు కొనుక్కోండి, గోధుమలు కొనుక్కోండి, కూరగాయలు కొనుక్కోండి, నాకు ఏం బాధ లేదు. కానీ పేదవాడికి ఇచ్చే డబ్బులు పేదవాడికి చేరాలి. మధ్య దళారులు ఉంటే మాత్రం, దళారీలు మాఫియాలుగా తయారై డబ్బులు పెట్టి చేస్తే మాత్రం మీకు రాష్ట్రంలో చోటు లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. వేల కోట్ల రూపాయలు ఆశ్చర్యం వేస్తుంది నాకు ఇవన్నీ చూసినప్పుడు. అంటే ఈ రాష్ట్రానికి ఒక నేర చరిత్రలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే నేరాలు ఘోరాలు చేసి దానికి ముసుగు రాజకీయం, ఎంతో పైన రాజకీయం ముసుగేస్తున్నారు. అందుకే నేను చెప్పాను, ఆర్థిక నేరస్తులు చాలా ప్రమాదం, టెర్రరిస్టులు వీళ్ళు, ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళంతా. వీళ్ళు సమాజాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నారు. వీళ్ళ ఆటలు సాగనీయకుండా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ.